Audio Jungle.
ఆ రోజు ఆడ తీసినారు కదా బాలాజీ.
మనసు బాధే.
ఎందుకు లోపల
ఏడుస్తాను, మిమ్మల్ని నమ్ముకుని ఏడుస్తాను. నవ్వుకో బాగా. నేను ఏడ్చాను నీకు సంతోషంగా.
కొంచెం బాగా.
దీర్ఘమాయు.
దీర్ఘమాయు.
జై మారెమ్మ తల్లి.
మారమ్మ తల్లికి జై.
జై.
మారమ్మ తల్లికి.
ప్రతి సంవత్సరం ఆగస్టు నెల రెండవ ఆదివారం రోజున అంగరంగ వైభవంగా శ్రీ జగన్మాత మారెమ్మ దేవాలయ ఉత్సవం జరుగుతూ ఉంది. ఇది అనాదిగా సాంప్రదాయంగా గత 200 సంవత్సరాలుగా ఇక్కడ ఆచారంగా జరుగుతూ ఉంది. అమ్మవారి చల్లని దీవెనలతో గ్రామస్తులే కాకుండా ఈ చుట్టుపక్కల పోయేవారు జనాలందరూ కూడా అమ్మవారి సన్నిధిలో ఎంతో క్షేమంగా సుఖ సంతోషాలతో ప్రజలు జీవిస్తూ వస్తున్నారు. ఆ సాంప్రదాయం మా అబ్బా కాలం నుంచి కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు మన తరంలో ఉత్సవం ఈ విధంగా గొప్పగా జరుగుతూ ఉంది. ఎన్నో ప్రాంతాల నుంచి కూడా, దూర ప్రాంతాల నుంచి కూడా ఈ మారెమ్మ జాతరకు వస్తారు. ఎన్నో మొక్కులు తీర్చుకుంటాను ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు మనం ప్రత్యేకం ఏమంటే అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని మనం 72 కేజీల అమ్మవారి ఉత్సవ పంచలోహ విగ్రహాన్ని తయారు చేసుకొని ఇక్కడ కార్యక్రమం జరిగింది. అంతేకాకుండా ఎంతో కాలంగా ఉత్తరం వైపున ఉన్నటువంటి గోడ లేకపోతే రకరకాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్ని పోయి అమ్మవారి యొక్క చల్లని చూపుతో ఉత్తరం వైపున గోడ కూడా మనం నిర్మాణం చేసుకున్నాము. రాబోయే కాలంలో త్వరలో జగన్మాత మారెమ్మ దేవాలయం పునర్నిర్మాణం వైభవోపేతంగా అద్భుతంగా ఉంటుందని అమ్మవారి వాక్కు. ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు అమ్మవారి విగ్రహం అంటే ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుందని భక్తులందరూ కూడా కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ యొక్క కళ నెరవేరే సమయం దగ్గరలో ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకపోతే ఈ మారెమ్మ జాతర చల్లబోయడం ఉదయం కార్యక్రమం జరిగింది. తర్వాత బోనాలు బలి కార్యక్రమం కూడా అయిపోయింది. ఇప్పుడు భక్తులకు మనం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అంతేకాకుండా సాయంత్రంగా ఏటలు వండి భక్తులందరికీ కూడా ప్రసాదం పంచడం జరుగుతుంది. ఇంకా పోతే సాయంత్రంగానే గ్రామోత్సవం జరుగుతుంది. ఉత్సవమూర్తిని గ్రామ గ్రామాన ఈ సందులు ఈ మన ఎర్రముక్కపల్లి గ్రామం మొత్తంగా వీధులంతా తిరిగి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు భక్తులందరికీ అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతో సంతోషంగా సమైక్యంగా అన్ని ప్రాంతాల వారు ఎంతో గొప్పగా చేసుకునే జాతర చాలా సర్వశ్రేష్టమని ఇక్కడ మారెమ్మ దగ్గర అందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ జాతరలో పాల్గొంటున్నారు. కాబట్టి చాలా అమ్మవారి ఆశీస్సులతో అన్ని ప్రాంతాల వారు కూడా క్షేమంగా ఉండాలని అమ్మ యొక్క ఆశీస్సులు, దీవెనలు. ఈ విధంగా మేము చేసుకునే అవకాశం మా యొక్క గ్రామ ప్రజలందరూ కలిసి ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో ఈ జాతర ఉత్సవాన్ని గొప్పగా జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ మంచి జరగాలని, ఈ సాంప్రదాయం భవిష్యత్తులో ఇంకా గొప్పగా జరగాలని, సుఖశాంతులతో ప్రజలందరూ జీవించాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఇంటికి అందాలని, ప్రతి బిడ్డకు అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. మారమ్మ తల్లికి, జగన్మాత మారమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, పోతురాజుకు జై శ్రీరామ్.
శ్రీరామ్.
నా పేరు భారవి, ఆలయ ధర్మకర్త.
అలాగే ఓకే, ఇక్కడ ఎర్రముక్కపల్లి కందిపాలెంలో వెలిసిన మారమ్మ తల్లి దేవాలయం మన ప్రముఖ లాయర్ గారు, అలాగే పుష్పగిరి గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు, ఈ ఆలయం యొక్క ధర్మకర్త భారవి గారి వాళ్ళ అనుచరుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మారమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా మనం అశోక్ నగర్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగినది.
నమస్తే నాన్న, వచ్చినావా?
ఇది అనాదిగా గత 50 ఏళ్ళుగా ఈ ఆచారంగా మనకి ఇక్కడ ఎర్రముక్కపల్లిలో ఉదయం నుంచి ఈ చల్లవేయడము, అలాగే బోనాలు పట్టడము, తర్వాత బలులు ఇవ్వడము, సో అదేవిధంగా సాయంత్రం ఈ గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో మొత్తం అంతా ఈ గ్రామం మొత్తం అంతా మన భార్య గారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు. కావున ఈ కార్యక్రమాలు మున్ముందు కూడా ఇలాగే జరగాలని, అలాగే ఈ ఆలయం యొక్క పునరుద్ధరణ ఇంకా గొప్పగా నిర్మించి ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రాముఖ్యత నలువైపులా అలాగే అన్ని రాష్ట్రాలకు కూడా అన్ని జిల్లాల వైపు కూడా విస్తరించాలని మేము కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై మారమ్మ తల్లికి, జై మారమ్మ తల్లికి, జై మారమ్మ తల్లికి.
జై మారమ్మ తల్లి, జై మారమ్మ తల్లి, జై.
నక్కల వేణుగోపాలు, అశోక్ నగర్ రామాలయం శివాలయంకి వ్యవస్థాపకుల్ని. సో ఈరోజు మారమ్మ గుడి దేవస్థానం ఉత్సవాల్లో భాగంగా నేను ఇక్కడ రావడం జరిగింది. అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను కూడా మన వైపు నుంచి కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.
అందరికీ నమస్కారం. 1868 సంవత్సరమున అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఆనాటి నుంచి మొదలుకొని నేటి వరకు 3 తరాల వాళ్ళు అమ్మవారిని సేవిస్తూ ఉన్నారు. ప్రస్తుతము మనతో సట్టి భారవి మా అన్నగారు ఉన్నారు. వారు సట్టి భాస్కర్, అదేవిధంగా భార్గవన్న అందరూ కలిసి, ఆ కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారి యొక్క జాతరను ప్రతి సంవత్సరము ఆగస్టు మాసంలో ముఖ్యంగా రెండో ఆదివారం నాడు నిర్వహిస్తూ ఉన్నారు.
అయితే ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈ వంశము మూడో వంశము కూడా అమ్మవారిని సేవిస్తూ ఇలా ముందుకు వెళ్తున్నారు. ఈరోజు మనం అందరం చూసాము, పొద్దున్నే చల్ల వేయడం దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తము ఇప్పుడు అమ్మవారికి బలి ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అమ్మవారి ఉత్సవ విగ్రహం కూడా ఈ సంవత్సరము కొత్తగా 72 కిలోల పంచలోహంతో అమ్మవారిని ఉత్సవ విగ్రహం కూడా ఇక్కడికి తీసుకొని వచ్చాము. ఇదంతా కూడా అమ్మవారి దయ. అయితే అశేషమైనటువంటి విశేషమైనటువంటి సంఖ్యలో భక్తులు పొద్దున్నుంచి పాల్గొంటున్నారు. ఈ పూజా పురస్కారాలలో పాల్గొంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఈ విధంగా అమ్మవారి దయ వలన ఇది ఒక్క కార్యక్రమే కాకుండా ఆ తల్లి దయ వలన పుష్పగిరిలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. అన్నగారి ఆధ్వర్యంలోనే 2023 మార్చి 1వ తారీఖు నుంచి ప్రతి పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. 29వ గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిన్న పౌర్ణమి రోజు పూర్తి చేసుకున్నాము. దీని వెనకప కూడా అమ్మ సంకల్పమే ఉంది. ఆమె మమ్మల్ని నడిపిస్తూ ఉంది. మా నాయకుడు సట్టి భారవి గారు అన్నగారు మా ముందు ఉండి మాకు మార్గదర్శనం చేస్తున్నాడు. అలా మేము ఆయన కింద పనిచేస్తూ ఆ సమాజాన్ని, హిందూ సమాజాన్ని చైతన్యం చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇదంతా కూడా అమ్మ యొక్క ఆజ్ఞ అని మేము భావిస్తున్నాము. ఆమె ఆజ్ఞను మేము ఇప్పుడు ఏమంటారు పాటిస్తున్నాము అని మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకు తెలుసు అన్నమయ్య మార్గము మీకు ఐడియా ఉంటుంది. ఆ మార్గానికి సంబంధించి ముగ్గురు ముఖ్యమంత్రులకు ఉత్తరాలు ఇచ్చింది మన భారవన్న గారే, ఆ అన్నమయ్య మార్గాన్ని వృద్ధి చేయాలని. అది కూడా అమ్మ ఆజ్ఞ అని భావిస్తున్నాము. అదేవిధంగా నగరంలో మీకు తెలిసే ఉంటుంది, ఆ చలమారెడ్డిపల్లెలో భువనేశ్వరి అమ్మవారు ఉంది పీఠము. అక్కడ స్థలాన్ని కేటాయింపు కూడా అమ్మ ఆజ్ఞతో చేయడం జరిగింది అన్నగారు. అదేవిధంగా సర్వేశ్వర స్వామి ఆశ్రమము వివాదంలో ఉంటే దాన్ని పరిష్కరించి దానికి ఒక పరిష్కారం తెచ్చినటువంటి ఘనత కూడా మన భార్యవన్న గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఏదైతే మనం అంటున్నామో ఆ గిరి ప్రదక్షిణకి అన్ని గ్రామాలు దాదాపు 1000 గ్రామాల్లో మేము పర్యటన చేశాము. అయితే రామనపల్లి గ్రామముకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ రామనపల్లి గ్రామం వాళ్ళు చాలామంది ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని మొదట చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దాన్ని ఆర్థిక సహాయంతో ముందుకొచ్చి ఆ రోడ్డు నిర్మాణంలో పాల్పంచుకున్నారు. ఈ సమయంలో అమ్మవారి పుత్రునిగా నేను వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ విధంగా అమ్మ ఆజ్ఞతో ఎన్నో భవిష్యత్తులో వందల కార్యక్రమాలు నిర్వర్తిస్తామని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాము. మారమ్మ తల్లికి జై. నా పేరు జై. నా పేరు సునీల్ అండి. నేను వ్యవసాయ శాఖలో పనిచేస్తాను. ఖాళీ సమయంలో అన్నగారి ఆజ్ఞను అనుసరించి పనిచేస్తూ ఉంటాను. మాది స్వగ్రామము కాజీపేట దగ్గర తవారిపల్లె గ్రామము.